ఇవాళ మనం లైవ్ చెరువు కొరమేను చేప కూర, పులుసు అనొచ్చు, కూర అనొచ్చు, ఏదైనా సరే చేస్తున్నాము. ఆయిల్ బాగా మరిగింది, ఇక్కడికి వచ్చిందంటే బాగా మరిగినట్టు అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనం ఉల్లిపాయలు మిర్చి వేద్దాం. ఒక 2 నిమిషాలు బాగా వేగాక ఈ టమాటా కూడా వేసేద్దాం. మనం చేప క్లీన్ చేశాక అన్ని మసాలాలు వేసి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఒక గంట సేపు ప్రతి ముక్కకి పట్టేలా కలుపుకొని ఒక గంట గంటన్నర ముందు పెట్టేసుకున్నాం. ఇలా చేయడం వల్ల చేపకున్న నీసు వాసన పోతుందన్నమాట. బాగా దూరగా వేగాయండి. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం. చేప కర్రీ ఇప్పుడు వండుకొని ఇవాళ ఎలాగా వినాయకుడు అన్నదానం ఉంది కాబట్టి ఇవాళ కూర్చున్నాం. నైట్ అంతా ఉన్నాక రేపు మధ్యాహ్నం అప్పుడు చేప చాలా టేస్టీగా ఉంటుంది, తినే విధంగా ఉంటుంది అనమాట. రోజు.